అందరికీ నమస్కారం. నా పేరు తులసి ముఖేష్ కుమార్, భారతీయ జనతా పార్టీ మీర్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ టూ అధ్యక్షుడు. ఈరోజు మన మీర్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ నుంచి మన మనకి ఇన్విటేషన్ రావడం జరిగింది. దానికి మన బడంగ్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ అధ్యక్షుడు రాలవరం రామకృష్ణారెడ్డి గారు, వీరకర్ణారెడ్డి గారి ఆధ్వర్యంలో మన మన కంచన్బాగ్ నుంచి మన నాదర్గుల్ ఓఆర్ఆర్కి వెళ్లాల్సిన మెయిన్ రోడ్డు టూ థౌజండ్స్లో అప్పుడు అప్రూవ్ అయిన రోడ్డు ఇప్పటివరకు ఎందుకు అవ్వలేదు, అది ఎందుకు మధ్యలో ఆగడం జరిగింది, దానివల్ల ఎన్నో కాలేజెస్ స్టూడెంట్స్ ఎంతో ఇబ్బంది పడుతున్నారు ఆ లైన్లో. ఆ విషయం పైన తెలుసుకున్న మన మహేశ్వరం కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జ్ అందెల శ్రీరాములు గారు ఈరోజు దాన్ని ఇనిషియేట్ తీసుకొని మనకి ఈరోజు ధర్నా చేయడం జరిగింది. ఈ ధర్నాలో భాగంగా మనకి ఎన్నో విషయాలు మనకి స్థానికుల ద్వారా తెలవడం జరిగింది. ఈ సమస్య మనము రెండు రోజుల మూడు రోజుల క్రితం చూసుకుంటే చేవెళ్లలో ఒక చిన్న గుంత వల్ల ఒక చిన్న గుంత వల్ల ఒక నెగ్లిజెన్స్ వల్ల ఇప్పుడు ఏదైతే బీఆర్ఎస్ నాయకులు మాట్లాడుతున్నారో ఆ బీఆర్ఎస్ నాయకులు మంత్రిత్వ మంత్రిగా చేసిన మన సబితా ఇంద్రారెడ్డి గారు కావచ్చు, మన ఇంతకుముందు మన మన చేవెళ్లలో చేసిన ఎమ్మెల్యే కావచ్చు, ఎవరైనా పర్లేదు. సో ఇక్కడ కేవలం పాయింట్ వాళ్ళ ఇంట్లో ఎంత బాధపడుతున్నారు, వాళ్ళ చావు చాలా మందికి కనువిప్పు కలిగింది. తర్వాత బడంగ్పేట్ కావద్దు, ఇలా చేవెళ్లలో జరిగిన ఈ సంఘటన మళ్ళా బడంగ్పేటలో కావద్దు అన్న ఒక పాయింట్ పైన మనము కంచన్బాగ్ నుంచి నాలుగు దారి చూసుకుంటే గుంతలు, ఎన్నో గుంతలు ఉన్నాయి. ఈరోజు మార్నింగ్ మేము ధర్నా చేయడం జరిగింది. అక్కడ మీరు చూసుకుంటే ఎన్నో ఇబ్బందులు ఉన్నాయి. దాని విషయంపై చర్చించి మంత్రి గారిని, మన ఇంతకుముందు మంత్రి గారి సబితా ఇంద్రారెడ్డి గారిని ప్రశ్నించినందుకు, మన శ్రీరామ్ గారు ప్రశ్నించినందుకు మన ఈరోజు మన బీఆర్ఎస్ నుంచి మన మీర్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ బీఆర్ఎస్ నాయకులు కామేష్ రెడ్డి గారు ఒక వీడియో పెట్టడం జరిగింది. అది కేవలం బీఆర్ఎస్ నాయకులు స్టేట్ లో తన ఉనికి చాటడానికి, కేవలం బీఆర్ఎస్ నాయకులు ఉనికి చాటుకోవడానికి, పబ్లిక్ లో హోప్ లేదు, హోప్ అయిపోయింది, కేవలం తన ఉనికి చాటుకోవడానికి మన స్టేట్ లోనేమో కేటీఆర్ గారు, ఇక్కడేమో మన సబితా ఇంద్రారెడ్డి గారు ఎంబడి ఉండే నాయకులు కానీ కార్పొరేటర్లు కానీ వాళ్ళని ఇంప్రెస్ చేయడానికి, కేవలం సబితా ఇంద్రారెడ్డిని ఇంప్రెస్ చేయడానికి లూజ్ టాక్ చేయడం కరెక్ట్ కాదు. సిగ్గుందా? సిగ్గుందా? బరాబర్ నీ దమ్ముందా? నీ భార్యనే అడగాల, నీ కూతురునే అడగాల? ఇక్కడ జరిగిన సంఘటన ఏంటిది? మొన్న కార్తిక్ రెడ్డి గారు కొండా విశ్వేశ్వరరెడ్డి గారు చేసిన విమర్శని ముందుకు చేసుకొని ఏం పీకిరాయా అంటే మీరు వచ్చి నాటుతారా అన్న పదాన్ని తీసుకెళ్లి దీన్ని రాంగ్ గా ప్రొజెక్ట్ చేసి కేవలం రాజకీయం చేస్తుంది కామేష్ రెడ్డి గారు. మీరు ఫస్ట్ వీడియో చూడండి ఏం జరిగింది ఆడ. దాంట్లో కార్తిక్ రెడ్డి గారు మొదలుపెట్టిన ఈ ఇష్యూని మేము దానికి విమర్శగా, మీరు చేసిన విమర్శని మేము అనుకుని మేము దానికి ఆన్సర్ చేయడం జరిగింది. దీంట్లో భాగంగా ఎక్కడా తిట్టినట్టుందా ఒకసారి వీడియో మళ్ళీ చూడండి, ఒకసారి క్లియర్ గా చూడండి. దానికి నేను ఏమైనా చూసుకుంటా, నేను చేస్తా, నేను తిరగనీయకుండా చూస్తా, నేను చుక్కలు చూపెడతా, అది తప్పు కామేష్ రెడ్డి గారు. మీరు ఎప్పుడైనా మీర్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ లో ఇప్పటిదాకా పెట్టిన ప్రెస్ మీట్లలో చాలా వరకు చాలా వరకు ప్రెస్ మీట్లలో కేవలం సబితా ఇంద్రారెడ్డి గారు చేస్తున్న ఆ గవర్నమెంట్ నుంచి వచ్చే నిధులు పబ్లిక్ చేయడానికే ప్రెస్ మీట్ తప్ప పబ్లిక్ డెవలప్మెంట్ గురించి ఎప్పుడైనా మీరు ప్రెస్ మీట్ పెట్టారా? ఇప్పటిదాకా మీరు బీఆర్ఎస్ ప్రెసిడెంట్ అయినప్పటి నుంచి ఎన్ని సమస్యలు మీరు సాల్వ్ చేశారు? దీనికి సమాధానం చెప్పండి ఫస్ట్. మీరు అందరి సీమ లక్ష ఓట్లు వచ్చిన అందరి సీమలు మీరు అడిగారు కదా, నీ దమ్ము ఏంటిది, నీ ధైర్యం ఏంటిది? లక్ష ఓట్లు వచ్చిన లక్ష ఓట్లు ఇచ్చిన జనమే అందరు శ్రీరాములు గారి ధైర్యం, కార్యకర్తలే బీజేపీకి ధైర్యం. ఎందుకంటే బీజేపీ కార్యకర్త మందు కోసం రాడు, బిర్యానీ కొట్ల కోసం రాడు. ఒకరిని స్టేట్ లో ఇంప్రెస్ చేయడానికో సెంటర్ లో ఒకరిని ఇంప్రెస్ చేయడానికో బీజేపీ కార్యకర్త పని చేయడు ఎప్పుడు. మీరు మొన్న చనిపోయిన పిల్లలని పరామర్శించడానికి ఒక వీడియో పెట్టలేదు, కానీ ఈ రోజు సబితా ఇంద్రారెడ్డి గారిని మాట్లాడిన తర్వాత దాన్ని రాంగ్ గా పబ్లిక్ కి తీసుకెళ్లి ఏదో రాజకీయం సృష్టిద్దాము, రాజకీయం చేద్దాము అని చెప్పి మీరు ప్రయత్నిస్తున్నారు. సో దీనికి మీ సమాధానం చెప్పండి. మీరు వీడియో ఓపెన్ చేసి వీడియో ఓపెన్ చేసి చేస్తా ఇస్తా అంటే అది ఈజీ కాదు కామేష్ రెడ్డి గారు, మీరు ఆలోచించాలి. ఇప్పుడు అంటే లేదు, ఇది రజాకార్ రాజ్యం కాదు, ఇది దొరల రాజ్యం కాదు. పబ్లిక్ ఆడడం స్టార్ట్ చేసిర్రు, క్వశ్చన్ అడుగుతున్నారు, ఎక్కడ జరుగుతుంది తప్పు అని క్వశ్చన్ చేస్తున్నారు. ఆ క్వశ్చన్ చేయడం తప్పు అయిపోయిందా? ఇప్పుడు మొన్న చీరలో క్వశ్చన్ చేయడం తప్పు, ఇవాళ బడంపేటలో క్వశ్చన్ చేయడం తప్పు, రేపు పొద్దున మీర్పేటలో కూడా క్వశ్చన్ చేస్తే ఇదే పద్ధతిలో మీరు వ్యవహరిస్తారా? దీనిని సబితా ఇంద్రారెడ్డి గారు మీరు ఆలోచించాలి ఒకసారి. బీఆర్ఎస్ కార్యకర్తలు ఎలా పనిచేస్తున్నారు, ఎలా మాట్లాడుతున్నారు? కార్తిక్ రెడ్డి గారేమో మొన్న కొండ విశ్వేశ్వర గారిని ఏం పీకుదారని మాట్లాడారు. ఈ రోజేమో మన కామేష్ రెడ్డి గారేమో అందరి శ్రీరాములు గారిని, అందల శ్రీరాములు కార్తిక్ కామేష్ రెడ్డి గారు కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి ఏంటంటే అందెల శ్రీరాములు గారు మహేశ్వరం కంటెస్టెడ్ ఎమ్మెల్యే, లక్ష ఓట్లు తెచ్చుకున్న ఒక ప్రజా ప్రతినిధి. అవసరం లేకుండా అని పొద్దుగా లేచి ప్రజల సమస్యపై కొట్లాడుతున్న ఒక నాయకుడు, బీజేపీ నాయకుడు. ఆయనకి ఏ స్వార్థం లేకుండా పొద్దుగా లేచి ప్రజలు అన్న నాకు సమస్య ఉందంటే, మొన్న సుల్తాన్పూర్ తీసుకోండి, మొన్న ఏ ఇష్యూ తీసుకున్నా కానీ వెళ్ళడం, సాల్వ్ చేయడం, రావడం, దీంట్లో ఎలాంటి మనకి లాభం లేకున్నా కానీ కష్టపడుతున్న వ్యక్తి అందెల శ్రీరాములు గారు. మీరు దీన్ని యాజ్ అ రెస్పాన్సిబుల్ అపోజిషన్ ఉన్నప్పుడు మీరు రెస్పాన్సిబిలిటీ, మేము మీకు ప్రాబ్లం చెప్తున్నాం భయ్, మీరు సాల్వ్ చేయండి. సాల్వ్ చేయకుండా తిట్టంగానే మీరు దీన్ని పక్కతో బట్టి చేసి మే సమస్యను పక్కన పెడుతున్నారు. ఇప్పుడు మేము క్వశ్చన్ చేస్తున్నాం, మీరు చెప్పండి, మీర్పేట్ కార్పొరేషన్ లో మీరు ఎన్ని ప్రెస్ మీట్లు పెట్టారు? ఇప్పటికీ రేపు పొద్దున రండి, మీరు ఒక కాలనీకి పోదాం, నేను ఈ సమస్య చెప్తా, రెస్పాన్సిబుల్ అపోజిషన్ పార్టీ ప్రెసిడెంట్ గా నీకు ఈ సమస్య చెప్తా, ఒక వారం రోజుల్లో సాల్వ్ చేసి చూపెట్టండి. అక్కడ చూపెట్టండి మీ దమ్ము ధైర్యం. ఒకరికి చుప్పలు చుక్కలు చూపెట్టడానికి, ఒకరికి బెదిరించడానికి, ఎట్లా తిరుగుతారో చూసడానికి అవన్నీ రాజకీయం బయట ఉంటాయి, దాన్ని మించి రాజకీయం చేయకండి. నేను అడిగిన ప్రశ్నకి అపోజిషన్ రెస్పాన్సిబుల్ అపోజిషన్ పార్టీ అడిగిన ప్రశ్నకి మీ సమాధానం ఇవ్వండి. దీన్ని ప్రొజెక్ట్ చేసే విధాన్ని తప్పుగా పెట్టి దీన్ని తిట్టినారు అని చెప్పి ప్రొజెక్ట్ చేసి రాజకీయం చేస్తుంది మీరు. దీన్ని స్టార్ట్ చేసింది కార్తిక్ రెడ్డి గారు. రంగారెడ్డి జిల్లాకి సంబంధించిన ఒక పెద్ద మనిషి మనవాడు మన కే మన కొండ విశ్వేశ్వరరెడ్డి గారు మంచి ఎడ్యుకేషన్ తో ఉన్నవారు. ఆ కొండా విశ్వేశ్వరరెడ్డి గారు మాట్లాడిన తప్పేంటిది? నేను ఉన్నప్పుడు శాంక్షన్ అయింది, స్టేట్ గవర్నమెంట్ లేట్ చేసింది, ఇది లేట్ జరిగింది. దాన్ని పట్టుకొని కొండా విశ్వేశ్వరరెడ్డి ఏం రెడ్డి గారు ఏం పీకారని చెప్పి మాట్లాడారు. దానికి తగ్గట్టుగానే భారతీయ జనతా పార్టీ మహేశ్వరం చేవెళ్లలో భాగం కాబట్టి అందరూ శ్రీరాములు గారు దానికి జవాబు ఇవ్వడం జరిగింది. ఇగో మీర్పేట్ కార్పొరేషన్ నుంచి మీరు మేము మేము స్టార్ట్ చేయలేదు, మీర్పేట్ కార్పొరేషన్ మీరు స్టార్ట్ చేశారు, గుర్తుపెట్టుకోండి. మీరు స్టార్ట్ చేశారు కాబట్టి మేము ఇప్పుడు సమాధానం చెప్తున్నాము. అయితే రెస్పాన్సిబుల్ అపోజిషన్ పార్టీ వెళ్ళినప్పుడు, మన ట్యాక్సీ వెళ్ళినప్పుడు మీరు ఏం రెస్పాన్సిబుల్ తీసుకున్నారండి? మేము బీజేపీ నుంచి మేము రిలే నిరాహార దీక్ష చేసినాం, పబ్లిక్ నుంచి ఫైట్ చేసినాం. మీరు లాస్ట్ రెండు రోజుల్లో లెటర్ రాసి నలుగురు ఐదుగురికి కలెక్టర్ కి వారికి సరిపోతుందండి? మీ చేతిలో ఎమ్మెల్యే ఉన్నారండి, ఎమ్మెల్యే ఉంటే మీరు ఎంతెంత సాల్వ్ చేయాలి అసలు? నేను ఇప్పుడు తీసుకొస్తా కాలనీకి ఎన్ని డ్రైనేజ్ అవుట్లెట్ సమస్యలు ఉన్నాయి, ఎన్ని రోడ్ సమస్యలు ఉన్నాయి, ట్యాక్సీలు ఇష్యూ ఉన్నాయి. ఫస్ట్ ఫేజ్ లో పెరిగిన ట్యాక్సీలు కాకుండా మన రీసెంట్ గా వారం రోజుల కింద కూడా ట్యాక్సీలు సెకండ్ ఫేజ్ ట్యాక్సీలు పెంచడం జరిగింది. ఇంత ట్యాక్సీలు వసూలు చేస్తున్నారు కదా, రంగారెడ్డి జిల్లాలో హైయెస్ట్ రెవెన్యూ వస్తుంది రంగారెడ్డి జిల్లా కదా, మరి ఎక్కడికి వెళ్తున్నాయి అనడం తప్ప, ప్రశ్నిస్తే తప్ప, మొన్న చేరేలా ప్రశ్నిస్తే తప్పు. కొండా విశ్వేశ్వరరెడ్డిని విమర్శించారు. ఈ రోజు బడంగ్పేటలో రోడ్డు గురించి ప్రశ్నిస్తే తప్పు. దాన్ని అందులో శ్రీరాములు గారు తిట్టారు చేశారని చెప్పి డీవియేట్ చేసి ఈ మెయిన్ ఇష్యూని పక్కన పెట్టడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఇది తప్పు. ఇప్పుడు మీర్పేట్ కార్పొరేషన్ లో మీరు వల్గర్ లాంగ్వేజ్ తో మాట్లాడి భార్యని వాళ్ళ కూతుర్ని ఇన్వాల్వ్ చేసి ఇలా మాట్లాడడం ఇంకా పెద్ద తప్పు. మీరు తప్పు మీద తప్పు చేసి ఆ మెయిన్ ప్రాబ్లమ్ ని పక్కన పెట్టి ఈ ఇష్యూని డైవర్ట్ చేద్దామని చూస్తున్నారు. మీకు చిత్తశుద్ధి ఉంటే, మీరు ప్రజానాయకులు అయితే ఎమ్మెల్యే గారితో కూర్చోండి, సమస్యలు మాట్లాడండి. అంతేగాని శ్రీరాములు నేను చూసుకుంటా. ఆ ఇంతకుముందు కూడా మీకు చాలా చాలా వీడియోలో నేను చూసిన రాజకీయాల్లో ఇవన్నీ కామన్ అని చెప్పి నేను ఎక్కువ పట్టించుకోలేదు. ఇంతకుముందు మీరు ఒక విషయం అన్నారు, అందా శ్రీరాములు అందే శ్రీరాములు అని చెప్పి అన్నారు. మీరు మాట్లాడేటప్పుడు గుర్తుపెట్టుకునే విషయం ఏంటంటే అది నా సామాన్య కార్యకర్త కాదు. బీజేపీలో లక్ష ఓట్లు తెచ్చుకొని ప్రజల ఆశీర్వాదం పొంది ఏ స్వార్థం లేకుండా పనిచేస్తున్న వ్యక్తి అందెల శ్రీరాములు గారు. అదే దారిలో కొండా విశ్వేశ్వరరెడ్డి గారు ఎంపీ అయిన తర్వాత ఎంత వర్క్ చేస్తున్నారో మీరు రూరల్లోకి వెళ్ళి చూడండి. కొండా విశ్వేశ్వరరెడ్డి విమర్శించడం తప్పు. అదే భారతీయ జనతా పార్టీ లీడర్స్ గా మీర్పేట్ కార్పొరేషన్ లో మేము ఇప్పుడు మేము ప్రశ్నిస్తున్నాం, మీరు ముంగట తీసుకురండి, ఈ చేసిన ట్యాక్స్ ఇష్యూ సాల్వ్ చేయండి, మీరు డ్రైనేజ్ అవుట్లెట్ సాల్వ్ చేయండి. అదే రెస్పాన్సిబుల్ అపోజిషన్ పార్టీగా మేము సమస్య మీ దగ్గర తీసుకొస్తాము. మీకు చిత్తశుద్ధి ఉంటే, మీకు దమ్ముంటే, మీకు చుక్క చూపేయాలన్న ఆశ అంతగానం ఉంటే ప్రాబ్లమ్ సాల్వ్ చేయడంలో చూపెట్టండి. అవతల బెదిరియడంలో కాదు. ఇక్కడ బెదిరిస్తే భయపెట్టడం ఎవరు లేరు. మారింది సిచ్యువేషన్, మారింది, సోషల్ మీడియా వచ్చింది. ఇది దొరరాజ్యం కాదు, ఇది రజాకార్ల రాజ్యం కాదు. దయచేసి ఇంకోసారి ఇవి రిపీట్ కావుతారని అనుకుంటున్నాము. రిపీట్ అయితే మాత్రం ఎవరు సామాన్యులు కాదు. ఈ రోజులలో అందరికీ భగవంతుని దయ వల్ల అందరికీ తన పార్టీల నుంచి సపోర్ట్ ఉంది. భారతీయ జనతా పార్టీ ఒక కార్యకర్త కానీ, ఒక సీనియర్ లీడర్ కానీ, ఒక బీర్ బాటిల్ కోసమో బిర్యానీ కోసమో పార్టీలు మారే కార్యకర్తలు కాదు. ఒక కార్యకర్త పని తీసుకున్నాడంటే దాని చిత్తశుద్ధి తీసుకొని ఎంత కష్టమైన చేసే వ్యక్తి మన భారతీయ జనతా పార్టీ కార్యకర్త. మనం మీరు చూసుకుంటే ఒక లెవెల్ నుంచి ఇంకో లెవెల్ కి డైలీ దిగజారుతున్నారు. కేవలం ఈ పని ఇంప్రెస్ చేయడమే పెట్టుకున్నారు తప్ప ప్రజలకు వచ్చి సాల్వ్ చేసే కార్యక్రమాలు ఎన్ని ఉన్నాయో మీరు మీరు చెప్పండి. దీన్ని బట్టి మనం ముందుగా చేద్దాము. మీరు ఇంకోసారి మీరు చెప్తున్నాను, ఇంకోసారి మీరు బెదిరించే కార్యక్రమం పెట్టుకున్నా, సమస్యలు పక్కనదో పట్టియాలని చూసినా, ఈ తిట్టడం జరిగింది అని చెప్పి మీరు ఏదైతే పక్కదో పట్టిస్తున్నారో ఆ పక్కదో పెట్టే శ్రద్ధ ఆ సాల్వ్ చేయడంలో పెట్టండి. పొద్దుగాల నుంచి వీడియో రాగానే పది మంది వీడియోలు పెడుతున్నారు, ఆ లేడీస్ ని అవమానిస్తారా, అవమానించే విధంగా ఉన్నాయని చెప్పి. ఫస్ట్ మీరు వీడియో చూడండి, ఎవరైతే లేడీస్ ఎవరైతే ఉన్నారో, అమ్మ భారతీయ జనతా పార్టీ ఫస్ట్ అనే పదం మేము భారత్ మాతాకి జై ఈ ఈ మాట అన్న తర్వాత మేము ఏ ప్రోగ్రామ్ స్టార్ట్ చేస్తాం. అభిమానించేది మేము, అవకాశాలు ఇచ్చేది భారతీయ జనతా పార్టీ. దీనికి ఎప్పుడు ఎందుకు పోదు. భారత భారతీయ జనతా పార్టీ ఎప్పుడు ఆడవారిని ఎప్పుడు గౌరవిస్తుంది. ఆ గౌరవించే విధంలోనే మనం అల్లా శ్రీరామ్ గారు మాట్లాడడం జరిగింది. ఆ వీడియో చూస్తే మీకు తెలుస్తుంది. మొక్కలు మేము పీకితే మీరు వచ్చి నాటుతారా అన్నారు తప్ప అందులో ఏ వల్గర్ లాంగ్వేజ్ యూజ్ చేయలేదు. అందులో శ్రీరాములు గారు ఎప్పుడు విమర్శ చేసినా సబితమ్మ అని అంటారు, లేకపోతే సబితా ఇంద్రారెడ్డి గారు అంటారు, క్వశ్చన్ చేస్తారు. భారతీయ జనతా పార్టీ మీర్పేట్ కార్పొరేషన్ లో సెకండ్ లీడ్ వచ్చిన అందులో శ్రీరాములు గారు ఇది క్వశ్చన్ చేస్తారు, సమస్యలు మీ దగ్గర తెలుస్తారు. మీకు దమ్ముంటే, మీకు చిత్తశుద్ధి ఉంటే ఆ సమస్యలు ప్రయత్నించడానికి మీ దమ్ము ధైర్యం యూజ్ చేయండి. మాకు చుక్కలు అప్పుడు కనబడినా ఓకే, మీరు సాల్వ్ చేసింది అనుకోండి, అప్పుడు మాకు చుక్కలు కనబడినా ఓకే. కానీ ఇండివిజువల్ గా టార్గెట్ చేసి మేము చేస్తాము చూస్తామని చెప్పి ప్రజల్ని, బీఆర్ఎస్ కార్యకర్తలని తప్పుదోవ పట్టి చేసి పొద్దుగల జరిగిన విషయాన్ని రాంగ్ గా పబ్లిక్ కి తీసుకునే విధానం కరెక్ట్ కాదు. ఇంకోసారి అందులో శ్రీరాములు గారి నుంచి కానీ వీడియో కానీ పెడితే మాత్రం భారతీయ జనతా పార్టీ ఊరుకోదు. మీర్పేట్ కార్పొరేషన్ నుంచి మా సాయశక్తులా మేము ప్రయత్నం చేస్తాం. Thank you. అందరికీ నమస్కారం. జగన్నారెడ్డి గారి ఆధ్వర్యంలో మన మన కంచన్బాగ్ నుంచి మన నాదర్గుల్ ఓఆర్ఆర్కి వెళ్లాల్సిన మెయిన్ రోడ్ టూ థౌజండ్స్లో.